ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు Subhash Sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం అండి
శ్రీమాత్రే నమః.
గురుగారు. దీపావళి రాబోతోంది. దీపావళి ముందర మూడు రోజుల నుంచే మనకు ఇది ఐదు రోజుల పండగ జరుపుకుంటాము.
అవును.
ధనత్రయోదశి నుంచి ప్రారంభమవుతుంది.
అవును.
ముఖ్యంగా మనం ఈ వీడియోలో ధనత్రయోదశి గురించి మాట్లాడుకుందాం. ఆ రోజున అంటే ఇబ్బందులు, ఎటువంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఏం చేసుకుంటే దాని నుంచి బయటపడతారు, అమ్మవారి అనుగ్రహం ఉండాలంటే ఎటువంటి వారు ఏమేం చేయాల్సి ఉంటుంది, ఇవన్నీ కూడా వివరించండి.
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమస్తే అస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. మనకు మనిషి జీవితాన్ని మార్చుకోవడానికి, మనిషి జీవితాన్ని ఉద్ధరింపజేసుకోవడానికి, మనిషి కర్మ ఫలితం నుంచి బయటపడడానికి సంవత్సరంలో అత్యద్భుతమైనటువంటి మూడు రోజులు వస్తూ ఉంటాయి. అంటే మూడు తిథులు వస్తూ ఉంటాయి. ఆ మూడు తిథుల్లో మొట్టమొదటి తిథి ధనత్రయోదశి. మొట్టమొదటి తిథి ధనత్రయోదశి, ఆ తర్వాత వసంత పంచమి, అక్షయ తృతీయ. ఈ మూడు కూడా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందడానికి, ఎవరు పొందడానికి అని అంటే కనుక కటిక పేదరికం ఎవరైతే అనుభవిస్తున్నారో, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎవరైతే అనుభవిస్తున్నారో, వృత్తిరీత్యా వ్యాపార రీత్యా కష్ట నష్టాలను ఎవరైతే అనుభవిస్తున్నారో అలాంటి వారు వాటి నుంచి బయటపడడానికి ఏ రోజైతే బాగుంటుంది, ఎలాంటి ఆ రోజున ఉపయోగించుకుంటే మేము దాని నుంచి బయటపడగలుగుతాము అని అనుకుంటే అది ఈ యొక్క ధనత్రయోదశి అని పేరు.
ఓకే.
ధనము అని అంటే కేవలం డబ్బు కోర డబ్బు కోసమని కాదు, దానికి నానా అర్థాలు ఉన్నాయి. దీనిని మూడు రకాలుగా పిలుస్తారు. ధనత్రయోదశి, ధనవంతరి జయంతి, అలాగే ధన్తేరస్ అని మూడు పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఈ మూడు పేర్లు కూడా ధనత్రయోదశికి ఉన్నటువంటి పేర్లు. అంటే పూర్వకాలంలో దీనికి ఒక చారిత్రాత్మకమైనటువంటి కథ కూడా ఉంది. కాశీనగరం అనేటటువంటి పట్టణంలో అప్పుడు కాశీ సంస్థానాన్ని ఈ ధన్వంతరి అనేటటువంటి మహారాజు పరిపాలించేటటువంటి వాడంట. ఆయన ఆయుర్వేదిక గ్రంథంలో నిష్ణాతుడు. సుశ్రుతుడు ఎలాగో అలాగే ధన్వంతరి కూడా అలాగే ఎన్నో రకాలైనటువంటి ఆయుర్వేద ఔషధ గుణాలు ఉన్నటువంటి విద్యను అవపోసన పట్టినటువంటి వాడు. అంటే ఈ ధనత్రయోదశి కేవలం డబ్బు కోసమే అని కాదు, డబ్బు కంటే విలువైనటువంటిది ఆరోగ్యము. కాబట్టి ఆరోగ్యాన్ని కాపు కాపాడుకోవడానికి కూడా ఈ ధనత్రయోదశిని ఉపయోగించుకోవచ్చు అని నానా అర్థాలుగా దీన్ని సంబోధించడం జరిగింది. కాబట్టి ఈ ధనత్రయోదశి అనేటటువంటిది మనిషి జీవితాన్ని మార్చుకునేటటువంటి రోజు.
ఓకే.
కాబట్టి ఎవరైతే కటిక పేదరికం అనుభవిస్తున్నారో, ఆర్థిక పరిస్థితులు ఎవరికైతే బాగా లేవో, అప్పుల ఊబిలో కూడుకుపోయి సతమతమైపోతున్నారు, లేదా వ్యాపారం ఎక్కడెక్కడి నుంచో ఇన్వెస్ట్మెంట్ తీసుకొచ్చి వ్యాపారంలో పెడుతూ ఉంటారు. వ్యాపారం ఇప్పుడున్నటువంటి జనరేషన్, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో అది సరిగ్గా నడవకపోవచ్చు. అది నడిచినా నడవ నడవకపోయినా దాన్ని నడిపించేటటువంటి క్యాపబిలిటీ ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఇన్వెస్ట్మెంట్ తీసుకొచ్చి దాన్ని ముందుకు కొనసాగిస్తూ ఉంటారు. అంటే ఆ వ్యాపారంలో ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి, ఆర్థిక పరమైనటువంటి నష్టం ఏర్పడుతున్నటువంటి వారు ఈ ధనత్రయోదశి రోజున తప్పకుండా చేయవలసినటువంటి యాగం ఒకటి ఉంటుంది.
దాని పేరు కమలాత్మికా సహిత శ్రీ మహాలక్ష్మి యాగం. కమలాత్మిక అంటే దశమహావిద్యల్లో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అవతారం.
ఓకే.
కమలాత్మికా సహిత శ్రీ మహాలక్ష్మి యాగం ఎవరైతే ఈ ధనత్రయోదశి రోజున ఆచరిస్తారో వాళ్లకు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోవడమే కాకుండా లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందడానికి ఇది అత్యద్భుతమైనటువంటి రోజు అని అర్థము. ఈ యొక్క రోజుకి మరొక పేరు ఏమిటి అంటే అమృతకాలము అని పేరు.
ఓకే.
అమృతకాలం ఎందుకు అని అంటే కనుక దీనికి మరొక చారిత్రాత్మకమైన కథ కథ ఏదైతే ఉంది అంటే, పూర్వకాలంలో క్షీరసాగర మథనం జరిగేటప్పుడు ఆ క్షీరసాగర మథనం నుంచి ధన్వంతరి అనేటటువంటి ఒక ఔషధ భాండాగారం వచ్చింది. అది ఎవరు? నారాయణ స్వరూపుడైనటువంటి అవతారం దాల్చినటువంటి ధన్వంతరి భగవంతుడు ఆ కలశాన్ని పట్టుకొని ఉద్భవించినటువంటి రోజు కాబట్టి దీనిని ధన్వంతరి జయంతి అని కూడా పిలుస్తూ ఉంటారు.
ఓకే.
అంటే దేవతలకు కూడా అమృతం దొరికినటువంటి రోజు, ధన్వంతరి జయంతిగా ఉద్భవించినటువంటి రోజు ఇది. ఈ రోజుకి శ్రీకారం చుట్టినటువంటి, శ్రీ అంటే సంపద అని అర్థము కాబట్టి సంపదకు కొలువై ఉన్నటువంటి రోజు కాబట్టి ఇది ధన త్రయోదశి. త్రయోదశి అంటే త్రయో అంటే పదమూడు రోజులని అర్థం. మళ్ళీ ఈ ధనత్రయోదశి రోజున భక్ పూజ చేసే వాళ్ళు ఏం చేయాలి అంటే ఈ రోజు నుంచే దీపాలు వెలిగించడం ప్రారంభమవుతుంది. అయితే దీనికి ఒక సాంఖ్యశాస్త్ర ప్రకారం ఒక ప్రామాణికం ఉంది. ధనత్రయోదశి రోజున పదమూడు దీపాలు వెలిగించాలి.
ఆహా!
నరక చతుర్దశి రోజున పదహారు దీపాలు వెలిగించాలి. దీపావళి అమావాస్య రోజున నూట ఎనిమిది దీపాలు వెలిగించాలి. మళ్ళీ దా దీపావళి అయిపోయిన తెల్లారి బలిపాడ్యమి ఉంటుంది.
అవును.
బలపా బలిపాడ్యమి రోజున మళ్ళీ రెండు దీపాలు వెలిగించాలి. మళ్ళీ బలిపాడ్యం అయిన తర్వాత యమద్వితీయ ఉంటుంది. యమద్వితీయ రోజు మళ్ళీ రెండు దీపాలు వెలిగించాలి. ఇలా వెలిగించేటటువంటి క్రమ పద్ధతి కూడా శాస్త్రం మనకు అందించింది. కాబట్టి ఈ రకమైనటువంటి విధానంతో చేసుకోవాలి. ఇంకోటి, ధనత్రయోదశి రోజు శనివారం రావడం చాలా విశేషం. పద్దెనిమిదవ తారీఖు శనివారం వస్తుంది. శనివారము ప్లస్ ధనత్రయోదశి, ఇంకా ఆ రోజు గొప్పతనం ఏమిటి అంటే శని త్రయోదశి కూడా అదే రోజు.
ఓ!
కాబట్టి శని త్రయోదశి, అలాగే ధన్వంతరి దయో త్రయోదశి, అలాగే ఆ రోజున ఎవరెవరు చేసుకోవాలి అని అంటే తప్పకుండా చేసుకోవాల్సినటువంటి ఏలినాటి శని అనుభవిస్తున్నటువంటి వారు, అర్ధాష్టమ శని అనుభవిస్తున్నటువంటి వారు, అష్టమ శని అనుభవిస్తున్నటువంటి వారు, ఆ తర్వాత సప్తమ శని అనుభవిస్తున్నటువంటి వారు, ఈ నాలుగు రాసుల వారు తప్పకుండా చేయించుకోవాలి. ఇప్పుడు ఏలినాటి శని ఎవరెవరికి అవుతుంది అని అంటే గనక మీనరాశిలో సంచరిస్తున్న జన్మజాతకంలో మీనరాశి ఉన్నటువంటి వారు, మీన, మేష, వృషభ ఈ మూడు రాసుల వారు తప్పకుండా ఈ యొక్క ధనత్రయోదశి రోజున ఆచరించే శ్రీ మహాలక్ష్మి యాగం చేసుకోవాలి.
యాహ్!
ఎందుకు?
ఓకే.
ఏలినాటి శని ప్రభావం వాళ్లకు విపరీతంగా ఉంటుంది కాబట్టి. అలాగే కుంభరాశి వారు కూడా ఈ యొక్క యాగం చేసుకోవాలి. వాళ్ళకి ఇంకా రెండున్నర సంవత్సరాల పాటు శని ప్రభావం ఉంటుంది కాబట్టి.
ఓకే. అంటే ఆల్రెడీ ఉన్నారా ఇప్పుడు ఏలినాటి శనిలో?
ఉన్నారు ఇప్పుడు ఆల్రెడీ ఇప్పటికి శని మధ్య. తర్వాత అష్టమ శని, అష్ట అష్టమ శని అష్ట కష్టాలను కలిగిస్తుంది. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, అలాగే వ్యాపార అన్నిటి పరంగా కష్టాలు కలిగిస్తుంది. అంటే సింహరాశి వారు, సింహరాశి వారికి అష్టమ శని ప్రారంభమైంది కాబట్టి సింహరాశి వారు చేయించుకోవాలి. అలాగే ఇప్పుడున్నటువంటి స్థానంలో మళ్ళీ అర్ధాష్టమ శని వృశ్చిక రాశి వారు ఈ యొక్క యాగం చేసుకోవాలి. అంటే మీన, మేష, వృషభ రాశి వాళ్ళు, అలాగే సింహము, అలాగే వృశ్చికము, కుంభము ఈ రాశుల వారు తప్పకుండా ఈ ధనత్రయోదశి.
వృశ్చికం, కుంభము.
ఎందుకు అని అంటే కనుక నూట తొం నూటికి తొంభై తొమ్మిది సమస్యలు డబ్బుతోనే ముడిపడి ఉన్నాయి.
హ్మ్.
ఆ నూటికి తొంభై తొమ్మిది సమస్యలు డబ్బుతో ముడిపడి ఉన్నటువంటి వాటిని మనం బయటపడాలి అంటే డబ్బుకి అధినాయకురాలు ఎవరు, దానికి స్థాపన ఎవరు అంటే శ్రీ మహాలక్ష్మి.
హ్మ్. శ్రీ మహాలక్ష్మి.
శ్రీ మహాలక్ష్మికి అనుసంధానమైనటువంటి రోజు ఏంటి? ధనత్రయోదశి.
ధనత్రయోదశి.
కాబట్టి ఇన్ని రకాలైనటువంటి ధనత్రయోదశిని ఏ మనిషి అయితే వినియోగించుకుంటాడో శని ప్రభావం నుంచి బయటపడగలుగుతాడు, తాను తన జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతాడు.
హ్మ్.
ఇప్పుడు కలియుగంలో ప్రతిదీ డబ్బుతో ముడి ముడిపడి ఉంది కాబట్టి జీవితంలో నువ్వు ధనవంతుడిగా నిలబడాలి, ధనవంతుడిగా ఉండాలి. ఎప్పుడూ కూడా ఇతరుల ముందు ఇలా చేయి జాచకుండా నీ చెయ్యి ఎప్పుడు ఇచ్చే స్థానంలో ఇలా పైకి ఉండాలి అని నువ్వు జీవితంలో ఆశపడితే నీ వృత్తి, వ్యాపారము, విద్య, ఆరోగ్యము అన్నీ కూడా నీకు సమృద్ధిగా ఉండాలి. నీ కుటుంబంలో ఎప్పుడు కూడా కలతలు ఉండకూడదు, ఆయుర ఆరోగ్యాదులతో ఉండాలి అనే మనసులో నీ కోరిక ఉంటే దీనిని వృధా చేయకూడదు.
హ్మ్.
ఈ రోజున గనక వృధా చేశారా నీ జీవితం మళ్ళీ వచ్చే సంవత్సరాంతం వరకు కష్టము అనుభవించవలసిందే. నువ్వు కష్టాల ఊబిలోంచి బయటపడాలి, బాధలు ఇబ్బందుల నుంచి బయటపడాలంటే ఈ ధనత్రయోదశి రోజున తప్పకుండా ఈ యొక్క కమలాత్మికా సహిత శ్రీ మహాలక్ష్మి యాగంలో పాల్గొనాలి.
హ్మ్. హ్మ్.
పాల్గొంటే తప్పకుండా వాళ్ళకి శుభం లాభంతో పాటు పాల్గొన్నటువంటి వారికి విశేషంగా అమ్మవారి ప్రసాదం కూడా దొరుకుతుంది. అదేంటి? శ్రీయంత్రం దొరుకుతుంది, తర్వాత శివశక్తి స్ఫటికలింగం దొరుకుతుంది. అలాగే ఆ పూజలు అవన్నీ ఏంటి? ఐశ్వర్యాన్ని ఇచ్చేటటువంటి వస్తువులు.
వస్తువులు.
మనకు కొన్ని కొన్ని సముద్రంలో దొరికేటటువంటి వస్తువులు ఐశ్వర్యప్రదంగా ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే లక్ష్మీదేవి పుట్టినటువంటి ఇల్లే సముద్రము. అందులో దొరికిన ప్రతి వస్తువు లక్ష్మీప్రదమైన. శంఖం కాడు నుంచి, గవ్వల కాడు నుంచి, మనకు దొరికే గోమతి చక్రాల కాడు నుంచి సముద్రంలో దొరికే ప్రతిదీ కూడా పూజనీయంగా మనం పూజిస్తూ ఉంటాం.
అవును.
ఎందుకు? అవి లక్ష్మీదేవి ప్రధానంగా పూజించబడుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటివి కొన్ని వస్తువులను కూడా వాళ్ళకి ఇస్తూ ఉంటాము.
హ్మ్.
కాబట్టి ఈ యాగంలో పాల్గొంటే వాళ్ళకు శుభం లాభంతో పాటు అదృష్ట యోగం కూడా కలుగుతుందమ్మా.
ఇప్పుడు కొంతమందికి అంటే వయస్సు దాటిపోతున్నా కూడా వివాహం కాదు.
అవును,
అట్లాంటి వాళ్ళు కూడా యాగం చేసుకుంటే ఫలితం ఉంటుందా?
తప్పకుండా అమ్మ. వివాహం కానటువంటి వారికి, సంతానం లేనటువంటి వారికి, భార్యాభర్తల మధ్య వివాదాలు జరుగుతున్నాయి, అస్సలు మా ఇద్దరికి బాగుండట్లేదండి, ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూస్తే కోపాలు వచ్చేస్తున్నాయి, ఇంట్లో ఈర్ష్య అసూయ ద్వేషాలు పెరిగిపోతున్నాయి, అసలు ఇంట్లో గొడవల, ఇంట్లో అడుగు పెడితే మనశ్శాంతి ఉంటలేదండి, ఎన్ని డబ్బులున్నా మనశ్శాంతి మాత్రం కరువైపోతుంది.
హ్మ్.
అలా మనశ్శాంతి లేకపోయినా ప్రతి ఒక్క దానికి ధనత్రయోదశి. అసలు ధనత్రయ తిథే ఒక అద్భుతమైనటువంటి, దాన్ని అమృతకాలము అని అన్నాం. ఎందుకు?
హ్మ్.
ఆ రోజునే అమృత భాండాగారం బయటకు వెలువడింది కాబట్టి ఆ రోజంతా అమృతకాలమే. మార్వాడి వాళ్ళ దగ్గర డబ్బులు ఎందుకు నిలుస్తాయండి అని అంటే వాళ్ళకున్నటువంటి సీక్రెట్ ఏంటో తెలుసా?
హ్మ్. హ్మ్.
ఎవ్రీ ధనత్రయోదశి రోజున పద రాత్రి పదకొండు గంటల మధ్య నుండి పన్నెండు గంటల మధ్యకాలం సింహలగ్నం వస్తుంది.
ఓకే.
ఆ సింహలగ్నంలో వాళ్ళు రహస్యంగా పూజిస్తూ ఉంటారు. అసలు ధనత్రయోదశి అంటే రహస్య పూజ, ఇది ఎవరికి కూడా చెప్పకూడదు. సైలెంట్గా రావాలి, సైలెంట్గా వచ్చి చేయించుకొని వెళ్ళిపోవాలి, మూడో కంటికి కూడా తెలియకూడదు అని శాస్త్రం నియమం ఇది.
ఓకే.
ఎందుకు అని అంటే కనుక ధనత్రయోదశి రోజున పూర్వకాలంలో చేసే పద్ధతి ఎలా ఉండేదంటే, పూర్వకాలంలో మార్వాడి వాళ్ళు ఈ యొక్క ధన ధనానికి ఉన్నటువంటి రాసులుగా పోసేవాళ్ళు. కుప్పలు కుప్పలు కుప్పలుగా పెట్టి వాటిని పూజించి మళ్ళీ దాన్ని అంతటిని కూడా భాండాగాలు అంటే ఈ ఇత్తడి బిందెలలో, లంకె బిందెలు అని చెప్పి వింటూ ఉంటాం చూసారా, అలాంటి బిందెలలో నింపి మళ్ళీ వాటిని తవ్వి ఇంట్లో నిక్షిప్తం చేసేవాళ్ళు ఉండే నిక్షిప్తం చేసేవాళ్ళు.
అవును అవును గురుగారు.
అంటే సంవత్సరానికి ఒకసారి తప్పకుండా తీసి దాన్ని పూజించి మళ్ళీ భూస్థాపితం చేసేవాళ్ళు.
మళ్ళీ
అలా సంవత్సర సంవత్సరానికి వాళ్ళకి ఆదాయం పెరిగి దాంట్లో కొద్ది కొద్దిగా కలిపి వాటిని పెంచుకునేటటువంటి స్వభావం పూర్వకాలంలో ఉండేది. ఇప్పుడంటే లాకర్స్ వచ్చేసాయి, బ్యాంకులు వచ్చేసాయి, ఇంట్లో లాకర్స్ పెట్టుకుంటున్నాం, బీరువాలు పెట్టుకుంటున్నాం.
అవునవును.
కానీ పూర్వకాలంలో అలా కాదు. లంకె బిందెల్లో మార్వాడి వాళ్ళు దాచుకున్నారు. అందుకే మార్వాడి వాళ్ళ దగ్గర డబ్బులు ఎందుకు ఉంటాయండి, వాళ్ళు వ్యాపారంలో నిక్కచ్చిగా ఎందుకు ఉంటారండి, సొంత అన్నదమ్ములు కూడా నమ్మరు ఎందుకు అని అంటే వాళ్ళు పద్ధతులను కాపాడుకున్నారు. వాళ్ళ వంశపారంపర్యంగా అంటే అనాదిగా వస్తున్నటువంటి ఆచారాన్ని వాళ్ళ తాతలు వాళ్ళ తాతలు ఇలా పరంపరంగా వచ్చి వాళ్ళ సాంప్రదాయాన్ని కాపాడుకున్నారు.
అవును.
ఇప్పటికీ అదే పద్ధతిని పాటిస్తున్నారు కాబట్టే వాళ్ళ దగ్గర డబ్బులు నిలుస్తున్నాయండి. నిజంగా వాళ్ళ స్ట్రాటజీస్ చూస్తే కానీ, వాళ్ళ బిజినెస్ తరహా చూస్తే కానీ వాళ్ళ దగ్గర నేర్చుకోవాలనిపిస్తుంది. అలా ఉంటుంది వాళ్ళ స్ట్రాటజీ.
అవును.
కాబట్టి ధనత్రయోదశి అనేటటువంటిది నీ జీవితాన్ని ఉద్ధరింపజేసేటటువంటి తిథి. ఆ రోజున తప్పకుండా రండి, చేయించుకోండి. నిజంగా వాళ్ళ జీవితము అత్యద్భుతంగా మలపబడుతుంది. తప్పకుండా ఆ రోజు నుంచి వాళ్ళు ఆఫ్టర్ లైఫ్ బిఫోర్ లైఫ్ అన్నట్టుగా మారిపోతుందండి.
గురుగారు, దీపావళి పండుగ రానే వచ్చేసింది. దీపావళి అనగానే ఒక్కరోజు పండుగ కాకుండా ఐదు రోజుల పండుగగా జరుపుకోవాలని చెప్పి పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. అసలు అంటే ఈ ఐదు రోజులు జరిపే వాళ్ళైతే చాలా తక్కువ మందే ఉంటారు. ఎవరో ఈ పద్ధతుల గురించి, దీని ఆంతర్యం గురించి తెలిసిన వాళ్ళే తప్ప మిగతా వాళ్ళంతా ఒక్కరోజే జరుపుకుంటారు.
అవును
మరి ఐదు రోజుల పండగగా జరుపుకుంటేనే అమ్మవారి అనుగ్రహం ఉంటుందా? ముఖ్యంగా మరి దీపావళి అంటే అమ్మవారి ఆరాధన.
అవును
మరి ఐదు రోజులు జరుపుతున్నాం. ఈ ఐదు రోజులు ఎవరి ఆరాధన చేయాలి, ఏ రకంగా చేయాలి, వాటి గురించి వివరించండి.
చాలా మంచి ప్రశ్నమ్మా, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభో బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరస్యాం వందే ముకుంద ప్రియాం. ఇక్కడ దీపావళి అనేటటువంటిది ఏదైతే అమావాస్య రోజున శ్రీ మహాలక్ష్మి పూజలు చేస్తామో ఆ ఒక్కరోజు చేస్తే సరిపోతుంది అని చాలామంది భ్రమపడిపోతూ ఉంటారు. దీపావళి పండగ పరిపూర్ణంగా చేసుకోవాలి, సంపూర్ణంగా దాని యొక్క అనుగ్రహం మనం పొందాలి అని అనుకుంటే దానికి ఖచ్చితంగా ఐదు రోజులు చేసుకోవాల్సిందే. నేను మొదటి దీపావళి చేసుకుంటాను, తర్వాత రెండు రోజులు పూజించను, తర్వాత ముందు వచ్చే రెండు రోజులు పూజించను, కేవలం నేను దీపావళి చేసుకుంటా అంటే ఎలాంటి ఫలితం రాదు, శూన్యం, ఏ ఫలితమూ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అని అంటే కనుక ఎవరైతే దీనిని ఐదు రోజుల పండగగా చేసుకుంటారో దీనికి మామూలుగానే ఐదు రోజుల పండగ అని పేరు. నిజానికి దీపావళి అనేటటువంటిది ఎందుకు ఐదు రోజుల పండగ అంటే ధనత్రయోదశి మొదలుకొని యమద్వితీయ వరకు ఎవరైతే సంపూర్ణంగా దాని యొక్క పద్ధతులు పాటిస్తారో, పద్ధతులు అంటే ఏముంటాయండి?
ఆ! హ్మ్.
ధనత్రయోదశి రోజున చాలామంది ఏం చేస్తారు అంటే ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వాళ్ళ వ్యాపారంలో ఉన్నటువంటి దేవతా పటాలను శుభ్రం చేసుకోవడము, చక్కగా దానికి అలంకరణ చేసి దండలు వేసుకొని వాళ్ళ వ్యాపార స్థలాన్ని శుభ్రం చేసు చేసేసుకొని వాళ్ళు దాన్ని అంతా శుభ్రపరచుకోవడం ఆ రోజున చేసేటటువంటి పని. ఇంట్లో మనం ఏం చేయాలి? దీప అమావాస్య రోజున దేవతా పటాలు కడగడం కుదరదు కాబట్టి ధనత్రయోదశి రోజునే ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు, భాండాగారాలు, దేవతా విగ్రహ అన్నీ శుభ్రపరచేసుకొని ఆ రోజున రెడీగా పెట్టుకోవడము.
హ్మ్.
ధాన్య పూర్వకాలంలో ధనము అని అంటే కనుక ధాన్యపు రాసులను పూజించేవాళ్ళు. ఇప్పుడంటే ధన ధనత్రయోదశి అంటే బంగారాన్ని పూజించడము, డబ్బుని పూజించడము, వెండిని పూజించడము, బ ఈ రకమైనటువంటి ఎన్నో రకాలైనటువంటివి వచ్చేస్తూ ఉన్నాయి.
హ్మ్. అవును.
ఏదేమైనప్పటికీ ఎవరి భక్తి వాళ్ళది, ఎవరి శక్తి వాళ్ళది కాబట్టి దాన్ని ఏమీ అనలేము. కాబట్టి ఇలాంటి పద్ధతులు ఒకటి ఉన్నాయి.
హ్మ్.
ధనత్రయోదశి అయిపోయింది. నరక చతుర్దశి.
హ్మ్.
నరక చతుర్దశి రోజున ఏం చెయ్యాలి అని అంటే గనక ఏ నీటిలో ఏ నీటితోనైతే మనం స్నానం చేస్తున్నామో ఆ నీటిలో వేపాకు వేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఈ సన్ఫ్లవర్కి సంబంధించినటువంటి ఆకులు అవి వేసుకుంటూ ఉండాలి.
హుహు.
అలాగే దాంట్లో కొన్ని రకాలైనటువంటి నువ్వులు వేసుకోవాలి. నువ్వులు, వేపాకులు, ఆ సన్ఫ్లవర్ యొక్క దాని వస్తువులు వేసేసుకొని ఆ మూడిటితో కలిపినటువంటి నీటిని మనం ఆ రోజున స్నానం ఆచరించాలి.
ఆకులు.
నరక చతుర్దశి అంటే ఏంటి? ఇంట్లో ఉన్నటువంటి సువాసినులు, ముత్తైదులు అందరికీ కూర్చోబెట్టి, మగవాళ్ళందరినీ కూర్చోబెట్టేసి మన శరీరాన్ని అంతటికీ కూడా నువ్వుల నూనె రాస్తారు. నువ్వుల నూనె లేపనం చేసేసి ఆ రోజున చక్కగా నువ్వుల నూనె వేప లేపనం చేసి నువ్వులు ఏవైతే ఉంటాయో దాన్ని గ్రైండింగ్ చేసేసి ఆ నువ్వుల పొడిని శరీరం అంతా రాకుతుంటారు.
హుహు.
ఆ రోజు సబ్బు పెట్టకూడదు, నలుగు పిండి పెట్టుకొని స్నానం చేయాలి.
ఓకే. హుహు.
ఆ రకంగా నరక చతుర్దశి దీపావళి హారతులు ఇస్తూ ఉంటారు.
అవును.
హారతులు తీసుకొని నలుగు పెట్టుకొని ఆ రోజున స్నానం ఆచరించి చక్కగా ఆ రోజున కొత్త బట్టలు ధరించుకోవాలి. అమావాస్య రోజున కొత్త బట్టలు వేసుకుంటారు చాలామంది దీపావళి వచ్చిందంటే.
అవును. అవును.
కానీ నరక చతుర్దశి రోజునే మనం కొత్త బట్టలు ధరించుకోవాలని శాస్త్రము.
హుహు.
దీపావళి రోజున ఆ రోజున పూజ చేసేసుకొని ఆ రోజు ధరించి మళ్ళీ వదిలి తీసేసి మళ్ళీ అమావాస్య రోజు వేసుకున్న దోషం ఉండదు. కానీ అమావాస్య రోజు కొత్త బట్టలు వేసుకుంటారంటే కుదరదు.
ఆహా!
నరక చతుర్దశి రోజున కొత్త బట్టలు ధరించాలి. ఆ రోజున దీపావళి మంగళహారతులు తీసుకుంటే ఆ రోజున ఆ మనిషికి ఇచ్చినటువంటి దీపాలు ఏం చేస్తారు తెలుసా? తినేస్తారు.
అవునా?
అవి పిండితో చేసినటువంటి పూర్ణము అని అంటాం చూసారా?
ఆ! ఆ!
ఈ పూర్ణ పోలేల్లో పెడుతూ ఉంటారు.
అవును.
ఆ పూర్ణముతో చేసినటువంటి దీపాలు ఇవ్వాలి. చాలామంది మట్టి దీపాలు, మంగళారతులు అంటే మాణిక్యాలతో ఇచ్చేటటువంటివి కాదు.
ఆ!
ఆ దీపాలు ఇచ్చిన తర్వాత ఆ దీపాలు తినేస్తారు.
ఇచ్చిన వాళ్ళు తినాలా? తీసిన వాళ్ళు
ఎవరికైతే దీ ఇప్పుడు మీకు హారతి ఇచ్చామనుకోండి, ఆ దీపాలు మీరు తినాలి.
ఆ!
అది దాని యొక్క సాంప్రదాయం.
ఓహ్!
అది మా చిన్న చిన్న చిన్నతనంలో మా తాతగారు ఏం చేశారంటే పూర్ణములో చక్కగా నూనె వేసి వత్తులు కాస్త నూనె, ఎక్కువ నూనె, అది ఎంతసేపు హారతిస్తాము, ఒక సెకండ్ రెండు సెకండ్లు హారతి ఇచ్చేసేసి ఆ కొండెక్కిన తర్వాత ఆ వత్తిని బయట పడేసేసి ఆ పూర్ణాన్ని తినేటటువంటి పద్ధతి ఉన్నది మనకు.
ఆ! ఓకే.
చాలామంది ఏం చేస్తారంటే మామూలుగా ఆ మట్టి మట్టి పాత్రలో కానీ కంచు పాత్రలో ఇచ్చేసి అది ఎప్పుడు తినాలి మళ్ళీ మనకు హారతి ఇచ్చిన తర్వాత ఆ దీపాలు మనం ఎక్కడైతే స్నానం ఆచరిస్తామో ఆ స్నానం చేసే ఇరువైపులా పెడుతూ ఉంటారు దీపాలు.
ఆ! హ్మ్. హ్మ్. హుహుహు.
ఇరువైపులా దీపాలు పెట్టుకునే స్నానం ఆచరించాలి.
ఆహా!
ఎందుకంటే ఇది యమద్రంష్ట కాలము అని అంటారు. అంటే యమధర్మరాజు యొక్క కోరలు బయటకు వచ్చేటటువంటి సమయం. కాబట్టి యమధర్మరాజు కోరలు బయటకు వచ్చాయంటే ఈ యొక్క వాతావరణంలో నేచర్లో ఎన్నో రకాలైనటువంటి విషపూరితమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. చలి, ఎండ, వాన ఇవన్నీ ఒకే కాలంలో కురుస్తూ ఉంటాయి. కాబట్టి ఈ కాలం వచ్చేసరికి మనిషి బయటకు రావాలంటే చాలా కష్టమైనటువంటి పని. అలాంటి సమయంలో ఆ యొక్క దీపాలు మనం ఆరగించాలి అని శాస్త్రమట. మళ్ళీ నరక చతుర్దశి అయిపోయింది. నెక్స్ట్ దీపావళి అమావాస్య. దీపావళి అని అంటే కనుక చాలామంది ఏం చేస్తారంటే దీపాలు వెలిగించి క్రాకర్స్ వెలిగించేస్తే దీపావళి అయిపోయింది, ఇక అంతా అయిపోయింది, ఇక మద్యము జూదం అన్నీ నడుస్తూ ఉంటాయి వాళ్ళ వాళ్ళ పద్ధతుల ప్రకారం.
హ్మ్.
నిజానికి దీపావళి పండగ ఏంటి అంటే చక్కగా కూర్చొని ఆ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని షోడశోపచార పూజలతో చేయాలి.
హ్మ్.
షోడశోపచార పూజ చేసి అమ్మవారికి తేనెతో అభిషేకం చేయాలి.
ఆహా!
ఎవరికైతే రుగ్మతలు ఉన్నాయో, అంటే రోగ సమస్యలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు ఈ దీపావళి రోజున అమ్మవారి యొక్క విగ్రహం, శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క విగ్రహం తీసుకొని తేనెతో అభిషేకం చేసి ఆ తేనెను ఎవరైతే తీర్థంలా తీసుకుంటారో వాళ్ళ రుగ్మతలన్నీ తొలగిపోతాయి.
హ్మ్.
ఎందుకు తేనె పొయ్యాలి అని అంటే మనకు అమృత భాండాగారం వెళ్ళింది.
ఓకే. ఆ!
దేవతలకు అమృతము అని అంటే అప్పటి కాలంలో తేనె అని అర్థము.
ఓహ్!
సముద్రం నుంచి వెళ్ళినటువంటిది అమృతము అంటే ఏంటి? తేనె.
ఓకే.
ఇప్పుడున్నటువంటి భూలోకంలో అమృతమైనటువంటిది ఏమిటి అంటే మధు, అంటే తేనె అని అర్థం.
తేనె.
కాబట్టి ఆ తేనెతో అభిషేకం చేసినటువంటి తేనె మనం తీసుకుంటే రుగ్మతలన్నీ తొలగిపోతాయని శాస్త్రం. అందుకే తేనెతో అభిషేకం చేయాలి.
తేనె.
ఎప్పుడు? అమావాస్య రోజు. ఈ రకంగా చేసుకోవాలి. ఆ రోజు నూట ఎనిమిది దీపాలు వెలిగించి అమ్మవారిని చక్కగా ఆరాధన చేసుకొని నూట ఎనిమిది దీపాలు.
నూట ఎనిమిది.
ధనత్రయోదశి రోజున పదమూడు దీపాలు, నరక చతుర్దశి రోజున రెండు దీపాలు, దీపావళి రోజున నూట ఎనిమిది దీపాలు, మళ్ళీ బలిపాడ్యం రోజున రెండు దీపాలు, మళ్ళీ యమద్వితీయ రోజున రెండు దీపాలు.
హ్మ్.
ఈ రకంగా ఉంటుంది.
ఏం దీపాలండి?
పిండి దీపాలా?
మామూలుగా మట్టి దీపాలైనా ఏవైనా క్యాండిల్స్ వెలిగించకూడదు.
క్యాండిల్స్? <laughs>
మనదేమి వేరే మతం ఏం కాదు కదా క్యాండిల్స్.
కానీ క్యాండిల్స్ ఒక మామూలుగా డోర్స్ దగ్గర మాత్రము ఇవి పెట్టి అన్ని క్యాండిల్సే వెలిగిస్తున్నారు కదా చాలా మంది.
క్యాండిల్స్ ఎవరైతే వెలిగిస్తారో వాళ్ళు మన సాంప్రదాయం కాదు, మన కులమే కాదు వాళ్ళది. అంటే మన ధర్మం కాదనుకోండి.
హ్మ్.
కులం అనేది వద్దు కానీ మన ధర్మం కాదు.
హ్మ్.
క్యాండిల్స్ అనేటివి వెలిగించదు. ఏవైతే మట్టి ప్రమిదలు ఉంటాయో అవి వెలిగించవచ్చు, లేదా పిండి ప్రమిదలు ఏవైతే ఉంటాయో అవి వెలిగించవచ్చు, లేదా కనీసం ఇత్తడివి కానీ రావి కానీ మాణిక్యాలు ఉంటాయి అవి వెలిగించవచ్చు.
ఓకే.
అంతే తప్ప క్యాండిల్స్ అనేటటువంటివి వెలిగించకూడదు అని శాస్త్రము.
హ్మ్.
అవి మన పద్ధతులు కాదు కదండి.
ఓకే. హ్మ్. హ్మ్.
అందులో ఇంకోటి ఏంటంటే అవి కెమికల్స్తో కూడుకున్నటువంటివి ఉంటాయి.
అవును. అవును.
అందులోనూ అవి వెలిగించేటటువంటి తత్వం ఎలా ఉంటుంది అని అంటే కనుక, ఆ ఏవైతే అవి ఎక్కడ వెలిగిస్తారో తెలుసా, అలాంటి పదార్థాలు ఎక్కడైతే మరణం సంభవిస్తుందో అక్కడ వెలిగిస్తారు.
హ్మ్. హ్మ్.
అలాంటి పద్ధతులు వేరే ఆచరణలు ఉన్నాయి తప్ప మన ఆచరణ లేవు కాబట్టి క్యాండిల్స్ వెలిగించకూడదు.
ఇప్పుడు ఇంట్లో దీపారాధన దగ్గర వెలిగించిన వాటితోటే మీరు చెప్పిన సంఖ్యనా? లేదంటే బయట వరకు వెలిగించేవి ఏ రక అన్ని కలిపి.
అన్నీ కలుపుకొని సంఖ్య, అన్నీ మీరు ఎన్నైనా పెట్టు, నూట ఎనిమిది సంఖ్య. అవి మీరు ఇంట్లో పెట్టుకుంటారా బయట పెట్టుకుంటారా? పూర్వకాలంలో పల్లెటూరులో ఎలా ఉంటుందంటే అరుగులు ఉండేటటువంటి పెద్ద పెద్ద అరుగులు, ఆ అరుగుల నిండా దీపాలు పెట్టేవాళ్ళు.
అవునవును. హ్మ్.
తర్వాత ఇంటి ఎంట్రన్స్ దగ్గర అటొక గూడు ఇటొక గూడు చిన్న చిన్న గూళ్ళు ఉండేవి, అందులో దీపాలు.
ఆ! అవునవును.
మళ్ళీ ఇంటి ముందర ఆవరణలో తులసి కోట ఉండేటటువంటిది, ఆ తులసి కోట చుట్టూ ఇలా అంటే ఆ రోజున మొత్తం దీపాల కాంతుల్లో వెలిగిపోయాయి.
హ్మ్.
సంఖ్య నూట ఎనిమిది సంఖ్య. అది మీరు ఇంట్లో పెట్టుకున్నా ఎట్లా ఎలా పెట్టుకున్నా ఇంటి దీపాలు ఇంట్లో దీ దేవుడి దగ్గర వెలిగించే దీపాల కాడ నుంచి సంఖ్య వస్తుంది.
ఎట్లా అయినా పెట్టచ్చు. ఈ మధ్య వాటర్ దీపాలను కూడా పెడుతున్నారు కదండీ!
అది ఇది కలియుగం, ఏ దీపాలైనా వెలిగించుకోవాలి, అది మీ ఇష్టం.
<laughs>
కాకపోతే పద్ధతి అనేది ఒకటి ఉంటుంది. ఏదైతే మనం ఇంకోటి ఏంటంటే ఆ లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటిది నెయ్యి.
నెయ్యి.
నెయ్యితో వెలిగించే దీపాలు చాలా శుభసూచకము.
హ్మ్.
అందులో ఆ వాసన పీల్చుకోవడం కూడా చాలా శుభసూచకం. ఆరోగ్య సూత్రాల్లో కూడా నెయ్యి దీపం వెలిగించినటువంటి వాసన పీల్చుకుంటే శ్వాసకోశ సంబంధమైనటువంటి రోగాలు తొలగిపోతాయి, మైగ్రేన్ లాంటి ప్రాబ్లం తొలగిపోతాయి, హెడ్ఏక్ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ తొలగిపోతాయి నేతితో వెలిగించిన దీపం.
హ్మ్. కానీ ఇన్ని నెయ్యి దీపాలు వెలిగించలేం గదా!
ఎందుకు వెలిగి ఒక కిలో ఒక నెయ్యి కిలో నెయ్యి తీసుకుంటే నూట ఎనిమిది దీపాలు.
<gasps>
దీపాలంటే ఇంత ఇంత పెద్ద వెలిగిస్తారు, ఇంత చిన్న దీపాలు దాంట్లో ఎంత నూనె పడుతుంది చెప్పండి, ఇంత పడుతుంది.
చిన్నయి. హ్మ్.
అలా నూట ఎనిమిది దీపాలు ఒక కిలో నెయ్యి తీసుకుంటే నూట ఎనిమిది దీపాలకు వచ్చింది. అంటే వెలిగించ వాళ్ళ వాళ్ళ స్తోమత, అందరికీ వెలిగించమని కాదు, ఫలానా పద్ధతి ఇలా ఉంటుంది అనేటటువంటి.
ఓకే.
కాబట్టి ఆ రకంగా వెలిగించుకొని అమ్మవారి ఆరాధన చేసుకోవాలి. అది అయిపోయింది, నా దీపావళి అమావాస్య అయిపోయింది.
హ్మ్.
తర్వాత యమ మన బలిపాడ్యమి.
యమద్వితీయ.
బలిపాడ్యమి రోజున మనము ఏవైతే పూజించినటువంటి యంత్రాలు ఉంటాయో దానికి పూజ చేసుకొని బలులు ఇస్తుంటారు. గుమ్మడికాయలు కొట్టడము, ఆ తర్వాత చాలామంది కొంతమంది ఈ కోయడం లాంటివి చేస్తుంటారు, జంతు బలులు ఇస్తూ ఉంటారు, అలాంటి బలులు ఇస్తుంటారు. ఇక తెల్ల మరుసటి రోజున యమద్వితీయ అంటే అన్నలు ఆ చెల్లెల చేతి వంట తినే తినేటటువంటి ఆచారం ఉన్నటువంటి పద్ధతి. ఈ ఐదు రోజుల పండుగని ఈ రకంగా కన్ను ఎవరైతే పూర్తి చేసుకుంటారో
ఇప్పుడు మీరన్న ఈ గుమ్మడికాయలు కొట్టడము, కట్టడము ఇది అమావాస్య రోజు చేయొద్దా?
బలిపాడ్యమి రోజున చేసుకోవాలి.
బలిపాడ్యం రోజు చేయాలి.
బలిపాడ్యమి అంటే ఏంటి? బలులు ఇచ్చేటటువంటి సమయము. ఏదైతే మనము అమావాస్య రోజున పూజ చేశామో, మనము దసరా రోజు వాహనాలకు పూజ చేస్తాము కదా, అలాగే బలిపాడ్యమి రోజున చాలామంది ఏం చేస్తారంటే యంత్రములకు, వాహనములకు, ఆ తర్వాత మనం చేసే పనిముట్లకు చాలామంది దాన్ని పూజించేసేసి బలి ప్రదానాన్ని చేసేటటువంటి ఆచారం అనేటటువంటి ఉంది.
హుహుహుహు. అవునవును.
అయితే ఇప్పుడున్నటువంటి ఆచారం గుమ్మడికాయలతో చాలామంది అంటే కాలం మారింది కాబట్టి గుమ్మడికాయలతో బలి తీసేస్తున్నారు. కొంతమంది ఆచారాల్లో ఏంటంటే జంతు బలులు, మేకలను, గొర్రెలను ఈ రకమైనటువంటి ప లేదంటే కోళ్లను దేన్నైనా ఒకదాన్ని బలి ఇచ్చేసేసి అది ఎవరైతే మన కింద పని చేసేటటువంటి వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళకు ఆహారం వండుకోమని వాళ్ళకి ఇచ్చేటటువంటి వాళ్ళు అన్నమాట.
హ్మ్. ఆహా!
ఆ రకమైన బలిపాడ్యమి. బలిపాడ్యమి అయిపోయింది. తెల్లవారితే ఏంటి యమద్వితీయ అంటే తన చెల్లెలి చేతే వంట అన్నయ్యలు కానీ తమ్ముళ్ళు కానీ తోబుట్టువులు కానీ తమ ఇంటికి వెళ్ళి భోజనాన్ని స్వీకరించి వెళ్ళేటటువంటి దానికి కూడా ఒక చారిత్రాత్మకమైనటువంటి కథ ఉంది. యమునాదేవి అంటే యమధర్మరాజు యొక్క చెల్లెలు యమునాదేవి ఉంటుంది. ఆమె ఎన్నిసార్లు పిలిచినా తన అన్నయ్య ఇంటికి రాడు కాబట్టి తన అన్నయ్య వచ్చినటువంటి రోజు ఏమిటి అంటే అమావాస్య అయిన రెండవ రోజుకి ఇంటికి వచ్చి భోజనం తిని ఆమె తన చెల్లెలైనటువంటి యమునాదేవిని ఆశీర్వదించి వెళ్ళేటటువంటి రోజు. కాబట్టి ఎవరైతే ఆ రోజున చెల్లెలింటికి వెళ్ళి భోజనం చేస్తారో ఆయు ఆయు ప్రమాణం పెరుగుతుంది అని శాస్త్రము.
హ్మ్. ఓకే.
యమధర్మరాజు ఇచ్చేటటువంటిది ఏంటి? ప్రాణాలు తీసుకొని వెళ్ళేటటువంటి వాడు. ఇంకా ప్రాణం పోసేటటువంటి వాడి తీసేవాడికి ఇచ్చే అర్హత కూడా ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఆ రోజున భోజనం చేస్తూ ఉంటారో వాళ్ళకు ఆయు ప్రమాణంతో పాటు ఐశ్వర్య కలు ఐశ్వర్యం కలుగుతుంది, ఆయుర ఆరోగ్యాదులు కలుగుతాయని శాస్త్రము.
హ్మ్.
కాబట్టి ఈ రకమైనటువంటి ఐదు రోజుల పండుగ సంపూర్ణంగా ఎవరైతే చేసుకుంటారో అది సంపూర్ణమైనటువంటి దీపావళి. అప్పటి వరకు అది పండగ అనిపించుకోదు.
ఓకే.
కాబట్టి చూస్తున్న ప్రేక్షకులు సంపూర్ణంగా విని తప్పకుండా ఐదు రోజులు పండగ చేసుకోండి.
హ్మ్.
ఏదో బండలు మోయాల్సిన పని లేదు, ఏదో మనం బరువైనటువంటి పని చేయాల్సి, ఇది సాధారణంగా మన సనాతన సాంప్రదాయంలో చెప్పినటువంటి పండగ అని అర్థం అమ్మ.
ఇప్పుడు ప్రత్యేకించి ఒకవేళ ఈ పలానా రాశి వారికి గనక ఈ ఇబ్బంది ఉంటే ఈ విధానం ఆచరిస్తే బాగుంటుంది అనే విధానాలు ఏమైనా ఉన్నాయండి దీపావళికి?
తప్పకుండా ఉంటాయమ్మా. ఐదు రోజుల పండగ కాబట్టి ద్వాదశ రాసుల్లో ముఖ్యంగా ఈ ఐదు రోజుల పండగ చేసుకునేటటువంటి వారు ఎవరు ఎవరు అని అంటే కనుక ముఖ్యంగా మీనరాశి వారు చేసుకోవాలి, మేషరాశి వారు చేసుకోవాలి, సింహరాశి వారు చేసుకోవాలి, అలాగే వృశ్చిక రాశి వారు, కుంభరాశి వారు. ఈ ఐదు రాసుల వారు తప్పకుండా ఈ ఐదు రోజుల పండగ చేసుకోవాలి. అలాగే ఈ ఐదు రాసుల వారు తప్పకుండా ధనత్రయోదశి రోజున కమలాత్మికా సహిత శ్రీ మహాలక్ష్మి యాగం చేయించుకోవాలి. ఎందుకంటే ఇది ప్రారంభమయ్యే ధనత్రయోదశి నుంచి ఐదు రోజుల పండగ ప్రారంభమవుతుంది కాబట్టి ఆ యాగం చేసుకోవాలి.
హ్మ్.
ఆ యాగం చేసుకోవడం వల్ల ఐదు రోజుల పండగతో పుణ్యముతో పాటు ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది.
మొదటి ధనత్రయోదశి లక్ష్మీదేవిని ఆరాధించాలి. నరక చతుర్దశి రోజున యమధర్మరాజుని ఆరాధన చేసుకోవాలి. అలాగే దీపావళి రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని పూజించుకోవాలి. బలిపాడ్యమి రోజున బలిచక్రవర్తిని ఆరాధన చేసుకోవాలి.
హుహు.
అలాగే యమద్వితీయ రోజున యమునాదేవిని ఆరాధన చేసుకోవాలి. ఈ రకమైనటువంటి ఐదు రోజుల పండగ అని చెప్పడం జరిగిందమ్మా.
ధన్యవాదాలండి.
శ్రీ.